హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో పప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో వన్ గ్లాస్ పప్పు తీసుకొని బాగా వాష్ చేసుకొని వన్ అవర్ నానబెట్టుకోవాలి. కుక్కర్లోకి మనం నానబెట్టుకున్న పప్పు, వన్ ఆనియన్, ఫోర్ టొమాటోస్, కొద్దిగా పసుపు, ఫైవ్ ఎండుమిర్చి, కొద్దిగా చింతపండు. చింతపండు మాత్రం సపరేట్గా ఒక చిన్న బౌల్ ఆర్ గ్లాస్లో పెట్టండి. పులుపు తగిలితే పప్పు సరిగ్గా ఉడకదు, అందుకని. ఇవన్నీ మునిగేలా నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. కుక్కర్లోకి మూత పెట్టి స్టవ్ మీద త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. తర్వాత కుక్కర్ మూత తీసి వాటర్ మొత్తం వంపుకోవాలి. పప్పులో కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో పప్పు ఎనుపుకోవాలి. ఇప్పుడు తిరబ్బాద్ కోసం స్టవ్ పైన కడాయి పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర, వన్ ఆనియన్, కొన్ని కరివేపాకు వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ తిరబ్బాద్ని పప్పులో వేసి పక్కన పెట్టిన నీళ్ళను కూడా వేసి కొద్దిగా ఇంగువ పొడి వేసి స్టవ్ మీద పెట్టి మరిగించాలి. పప్పు బాగా మరిగి ఉడికాక స్టవ్ ఆపేయాలి. కొత్తిమీర ఆప్షనల్ అండి, వేసేవాళ్ళు వేసుకోవచ్చు.